నైట్ డ్యూటీ ఒత్తిడితో పది హత్యలట. మరో ఇరవై ఏడు మందిపై హత్యాయత్నం. రోగులకు ఓవర్ డోస్ ఇచ్చిన నర్స్ జీవిత ఖైదు విధించిన న్యాయస్థానం. జర్మనీలో ఘటనట. ఏంది ఇది? ఒక ఎనిమిదో పేజీ చూద్దాం. ఎనిమిదో పేజీలో అంటే ఒక నర్సు రాత్రి ఆసుపత్రిలో రోగులకు సేవలు అందించాలి. తన మనస్సు ఏం బాగోలేకున్నా, ఇంట్లో ఏం గొడవలు జరిగినా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా అవన్నీ పక్కన పెట్టేసి అక్కడ సేవలు అందించాలి. కానీ ఆమెతో పాటు ఆ ఎమోషనల్స్ను కూడా పట్టుకొచ్చి ఎమోషనల్స్ను ఎక్కువగా ప్రభావితం అయ్యి అవన్నీ కూడా రోగుల మీద చూపించిందట. ఒకసారి చదువుదాం. ఎక్కడది? ఇగో, నైట్ డ్యూటీలో ఉండే ఒత్తిడికి తట్టుకోలేక ఓ నర్సు ఏకంగా పది మందిని హతమార్చాడు. ఈ షాకింగ్ ఘటన జర్మనీ రాజధాని బెర్లిన్ పరిధిలో ఓయర్సెల్ లెన్ పట్టణంలో జరిగింది. కంటిన్యూగా నైట్ డ్యూటీలు వేయడంతో విసుగు చెందిన సదరు నర్సు రోగులకు ఐడోస్ ఇంజక్షన్లు ఇచ్చి పది మందిని చంపాడు. అయితే మొదట అనుమానాస్పదంగా మరణాలుగా నమోదు కాగా పోలీసుల దర్యాప్తులో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. రాత్రి డ్యూటీలో ఉన్న నర్సును పోలీసులు విచారించగా పని ఒత్తిడి నుంచి బయటపడడానికి ఈ చర్యను పాల్పడ్డాను అని అతడు ఒప్పుకున్నాడు. అనంతరం కోర్టులోనూ నేరాన్ని అంగీకరించడంతో న్యాయస్థానం అతడికి జీవిత ఖైదీ విధించిందట. మరో ఇరవై ఏడు మందిపై పోలీసుల దర్యాప్తులో అతడు మరో ఇరవై ఏడు మందిపై హత్యాయత్నం చేసినట్లు కూడా ఆధారాలు లభించినాయట. ఈ కేసుపై విచారణ ఇంకా కొనసాగుతుంది. ఇదిలా ఉంటే గతంలో జర్మనీలో ఇదే తరహా ఘటనలో గతంలో కూడా చోటు చేసుకుంది. నిల్స్ హెగెల్ అనే మరో నర్సు రెండు వేల పంతొమ్మిదిలో ఎనభై ఐదు మంది రోగులకు హైడోస్ మందులు ఇచ్చి చంపిన కేసులో దోషిగా తేలి శాశ్వత కారాగార శిక్ష అనుభవిస్తున్నాడు. ఈ రెండు ఘటనలు వైద్య రంగాన్ని తీవ్రంగా కుదిపేసినాయి. నైట్ డ్యూటీలు రోజు నైట్ డ్యూటీలు వేస్తుంటే నన్ను నాకు నైట్ డ్యూటీలు వేస్తారా, మీ సంగతి చూస్తానని ఉన్న రోగులందరికీ హై డోస్ ఇచ్చిండట. దానిలో కొంతమంది చనిపోయారు, కొంతమంది మీద బెదిరించడం అత్యాయత్నమై అని చెప్పేసి ఇట్లా ఉండడం వల్ల ఆయనకు జీవిత ఖైదీ విధించిందట. మొత్తం మీద అంటే అంత ప్రెజర్ కూడా అవసరం లేదు. నైట్ డ్యూటీలు అన్ని షిఫ్టింగ్ కొంచెం సెట్లు చేసుకొని ఉంటే బాగుంటుంది. నాకు తెలిసి ఈయన మీద ఎవరో పై అధికారి ఉంటాడు, ఈయనకు ఆయనకు గొడవ అయి ఉంటుంది, ఆయన కావాలని ఈయనకు నైట్ డ్యూటీలు వేసి ఉంటాడు. కాబట్టి ఆయన మీద కోపం ఈ నైట్ డ్యూటీలు చేయకుంటే డ్యూ డ్యూటీ పోతుంది, జీతం రాదు, జాబ్ పోతుంది. సో ఆయన మీద కోపం ఈ రోగుల మీద చూపించిండు అన్నట్టు. సైకాలజీ సారీ, అత్త మీద కోపం దుత్త మీద చూపించిండు అన్నట్టు. అట్లా ఆయన మీద చూపించలేడు కదా.